అయిపోతుందిలే. నేను భూమికి పునాది వేసినప్పుడు నువ్వెక్కడుంటివి నాకు చెప్పు అన్నాడు. నాకు ఈ అగసాట్లన్నీ ఎందుకు వచ్చినాయి అని నేను అడుగుతుంటే, భూమికి పునాది వేసినప్పుడు ఎక్కడుంటివి, సముద్రానికి మేర నిర్ణయించినప్పుడు ఎక్కడుంటివి, ఆకాశ నక్షత్రములను నేను వాటి సంఖ్యను నియమించినప్పుడు ఎక్కడుంటివి, కృత్తికా నక్షత్రమునకు మృగశీర్షకు కట్లు విప్పగలవా అని అడుగుచుంటివి. నేను అడిగేది ఏది, నువ్వు చెప్పేది ఏందయ్యా? అసలు నాకు ఈ సినిమా కష్టాలన్నీ ఎందుకు వచ్చినాయి అని నేను అడుగుతుంటే, స్తోత్రం చెప్పండి గట్టిగా. అసలు నాకు ఇట్ట ఎందుకు అయింది, నా పరిస్థితులు ఇట్ట ఎందుకు మారినాయి నేను అడుగుతుంటే, నేను ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, నా అలాంటి నీతిమంతుడు ఇంకొకడు లేడు, ఎంత మంచిగా బతికానో, ఎంత పద్ధతిగా బతికానో, ఎంత పెద్ద మనిషినో నేను, నాకెందుకు ఇలా అయింది చెప్పవయ్యా అని నేను దాదాపు 30 అధ్యాయుల పైచిలుకు ప్రశ్నిస్తుంటే, నువ్వు వచ్చి నీటి గుర్రమును చేసినప్పుడు నీకు తెలుసా, దాని బలం నీకు తెలుసా, మకరమును చూసితివా, దాన్ని కంట్రోల్ చేస్తావా? నీటి గుర్రం సంగతి నాకెందుకు, నిప్పుకోడి సంగతి నాకెందుకు, మకరం సంగతి నాకెందుకు, దాని నోరు ఎంత ఉంటే నాకెందుకు, దాని మూతి ఎంత పొడుగుంటే నాకెందుకు, ఏమయ్యా నువ్వు అదంతా చెబుతావు, దాని ఒంటి మీద పొలుసులు ఎన్నుంటే నాకెందుకు, నాకెందుకు ఇలా జరిగింది అని ఏబడుగుతుంటే ఆయనేమో భూమికి పునాది వేసినప్పుడు ఏడున్నావు, నక్షత్రాల సంఖ్యను నియమించినప్పుడు ఎక్కడ, అవన్నీ అడుగుతున్నా. అంటే దాని అర్థం ఏమిటంటే, భూమి మీద ఉన్న మంటితో మిమ్మల్ని నిర్మించిన వాడను నేను, ఆ మంటిని తీసుకోవటానికి నేను సృష్టించిన భూమి పునాది వేసింది నేను, ప్రతిదీ పకడ్బందీగా ప్లాన్డ్గా ఇంత పర్ఫెక్ట్గా చేసే నేను నీ విషయంలో పిచ్చిగా ప్రవర్తిస్తానా ఏవు? నిదానంగా అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిదానంగా వెలిగింది కదా బల్బు. నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించెను, నక్షత్రముల
సంఖ్యను ఆయనే నియమించెను.
ఆగో ఆగో, నక్షత్రాలను లెక్కేశాడా నియమించాడా? నక్షత్రాలన్నిటిని లెక్క పెట్టాడంటే ఆయన చేయనట్టు. ఎంత క్యాలిక్యులేటెడ్గా మాట్లాడతాడు చూడు వాక్యంలో, ఎక్కడ బ్యాలెన్స్ మిస్ కాడండి వాక్యంలో. నక్షత్రాలను లెక్క పెట్టడం కాదు, ఆ సంఖ్యను డిసైడ్ చేసింది ఆయనంట.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయో మీరు చెప్పండి. ఏమండి ఎన్ని ఉన్నాయి? 9 గ్రహాలు సూర్యుని చుట్టూ తిరిగితే అది సౌర కుటుంబం, సోలార్ సిస్టమ్ కదా. అట్లాంటివి 14 సౌర కుటుంబాలు కలిసి మళ్ళొక మహానక్షత్రమైన మరొక సూర్యుని చుట్టూ తిరిగితే అది నక్షత్ర కుటుంబం, స్టెల్లార్ సిస్టమ్ అంటారు కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అట్లాంటివి కోటాను కోట్లు కలిస్తే నెబ్యులాలు, అలాంటివి కోటాను కోట్లు కలిస్తే గెలాక్సీలు, అలాంటివి కోటాను కోట్లు కలిస్తే పాలపుంతలు, మిల్కీ వేస్. అలాంటివే కోటాను కోట్లున్నాయి ఈ విశ్వంలో. కోటాను కోట్లున్నాయి. వామ్మో, లెక్క పెట్టలేము, అంత ఉన్నాయి. అయితే మన వల్ల కాదులే లెక్క పెట్టడం, అబ్రహాం వల్లే కాలేదు, నీ వల్ల నా వల్ల ఏమైంది? ఇప్పుడు పాట పాడుకుందాం ముగింపులో. నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించెను, నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించెను, వాటి కన్నియు పేరులు పెట్టుచున్నవాడని, వాటి కన్నియు పేరులు పెట్టుచున్నవాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి
గానము చేయుటయే మంచిది.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. ఏమండి, ఇంత పెద్ద సృష్టిని చేసినోడు సామాన్యమండి విశ్వం. ఇంత పెద్ద సృష్టిని చేసినోడిని నువ్వు నిలేసి నాకెందుకు ఎట్ట చేశావు అన్నాడు. అదెందుకు ఎట్లయింది, ఇదెందుకు అట్లయింది అని అడుగుతావా? ఏబు, నేను సృష్టించిన సృష్టి ఎక్కడా, నువ్వెక్కడా? ఇంత సిస్టమ్ని డిజైన్ చేసినోడిని నీ లైఫ్ని ఎలా డిజైన్ చేయాలో నాకు తెలియదు. తిక్కలోడా, ఏమనుకుంటున్నావు నన్ను అన్నాడు అంతే. అప్పుడు వెలిగింది బలుపు యోబుకి. అప్పుడు ఒకటే ఒక మాట అన్నాడు, నీవు సమస్తము చేయగలవనియు, నీవు తలంచినది, నీవు సమకూర్చినది, నీవు తలపెట్టినది ఏది నిష్ఫలము కానేరదనియు నేను తెలుసుకున్నానయ్యా, నన్ను క్షమించయ్యా అన్నాడు.
ఎందుకు ఇలా చేశావని అడగొద్దు. చేసిన చర్యలో న్యాయం ఉంటుందని నమ్ము, ధర్మం ఉంటుందని నమ్ము. 100కు 100% నీ మేలు క్షేమము, సంఘ క్షేమము, సంఘ మేలు ఉంటుందని నమ్ము. ఇక ఆ ప్రశ్నలు వేయకుండా నోరు ముయ్, నోరు తెరచి నన్ను స్తుతించు, అంతే. స్తోత్రం. అదండి ఫినిషింగ్ టచ్. ఎంతమంది అలా సిద్ధపడ్డారు? ఇంతకీ యోబును ఎందుకు అట్లా తోమాడు? యోబులో దేవుడు అభ్యంతరపడే తత్వములు మూడున్నవి. వాటి విషయంలో దేవుడు అభ్యంతరపడ్డాడు. ఈ శ్రమ ద్వారా, ఈ సమస్యల ద్వారా యోబుని సరిదిద్ది, యోబుని స్వనీతి అనే దాని నుంచి తొలగించి దీనునిగా చేశాడు. ఇందాక చెప్పాను, ఇందాకంటే ఆల్ నైట్లో, కృప ఎవరికి? స్వనీతిమంతులకు కాదు, దీనులకి. అహంకారులకు కాదు, దీనులకి. తన నీతిని బట్టి యోబులో ఉన్నటువంటి అహాన్ని ఈ శోధనల చేత విరగ్గొట్టాడు దేవుడు. చివరికి బూడిదలోనూ ధూళిలోనూ పడి నేను పశ్చాత్తాపడుతున్నాను అనే స్థితికి యోబును తెచ్చాడు. ఏబు దీనంగా పలికిన మాట ఏబు స్నేహితులు పలకల. అందుకు దేవుడు అన్నాడు, ఏబు నా సేవకుడు, ఆయన ఏబు పలికినట్లు మీరు యుక్తముగా పలకలేదు గనుక మీతో నాకు వ్యాజ్యం స్టార్ట్ అయింది. ఏబు మీ పక్షంగా వేడుకుంటే వదిలేస్తా, లేకపోతే మిమ్మల్ని కాజేస్తా అన్నాడు. అప్పుడు మళ్ళా ఏబే వచ్చి ఫ్రెండ్స్ పక్షంగా ప్రార్థన చేసి వాళ్ళ విషయంలో అడిగినప్పుడు వాళ్ళని వదిలేస్తాడు దేవుడు. తర్వాత యోబును సరిచేసి శ్రమ కొలిమిలో కాల్చి శుద్ధ సువర్ణం చేసి రెండంతలుగా ఆశీర్వదిస్తాడు యోబును, రెండంతలుగా. ఈరోజు శోధనల కొలిమిలో, శ్రమల కొలిమిలో సంఘము గాలుతుంది. నీవు గాలుతున్నా విశ్వాసిగా నేను గాలుతున్నాను. ఇదంతా ఎందుకని అంటే ఫినిషింగ్ టచ్ ఒక్కటే మాట, రెండంతలుగా సంఘమునకు నీకు నాకు మేలు కలుగజేయటానికే సమస్తము సమకూర్చి జరిగిస్తున్నాడు ఆ జగన్నాటక సూత్రధారి, ఆ మహామేధావి. నువ్వు నేను నమ్మినోడు తిక్కలోడు కాదు. ఆయన్ని తిక్కలోడు అనుకున్నోడల్లా తిక్కలోడు, నెంబర్ 1 మెంటల్ ఫెలో. దేవునికి స్తోత్రం. ఆయన మహామేధావి, అనంత జ్ఞాని, విశ్వానికి యజమాని, నా హృదయపు అభిమాని, నా జీవిత చుక్కాని నీవే అనంత జ్ఞాని.
విశ్వానికి యజమాని, నా హృదయపు అభిమాని, నా జీవిత చుక్కాని నీవే అనుకుంటా ఇంట్లో ఇంటికి లేండి. దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
మట్లాదివారం ప్రసంగం చేయలేదు ఏంది నువ్వు అంటే అందరూ చేస్తున్నారుగా, అందుకని చేయలేదు లేండి. పక్కన వాళ్ళని లేపండి అమ్మా, అయిపోయింది కూటం, 12:30 కూడా కాల.
12:30 కూడా కాల.
మరి మీరు పెందలాడు వస్తే ఎట్లా ఉంటుంది మరి?
పెందలాడు వస్తే ఎట్లా ఉంటుంది మరి?
నిజంగా దేవుడు ఎంత గొప్పవాడు.
దేవుడు ఎంత గొప్పవాడు.
చరిత్ర పుటల్లో రాయదగ్గ రోజు ఈరోజు.
రాయదగ్గ రోజు ఈరోజు.
హల్లెలూయా.
హల్లెలూయా.
12:25కి కూటం అయిపోయిందా?
12:25కి కూటం అయిపోయిందా?
12:25ఏనా?
12:25ఏనా?
40?
40?
ఏమో నా దానిలో ఇంకా 12:30 కూడా కాల.
12:30 కూడా కాదు.
12:40 అయినా సరే అది మరి 12:30 అయినా సరే మరి రికార్డ్ బ్రేక్ అయ్యా.
12:40 అయినా సరే అది రికార్డ్ బ్రేక్ అయ్యి
అసలు రెండు కదా మనం వదిలేది.
రెండు కదా మనం వదిలేదు.
రెండు సంగతులు క్లియర్గా మీకు అందించా.
రెండు సంగతులు క్లియర్గా రాత్రి సందేశం.
రాత్రి సందేశం, నా తండ్రి నిన్ను నెమ్మది కలిగి ఉండమన్నాడు, సంతోషంగా ఉండమన్నాడు, ఆయన యందు ఆనందించమన్నాడు.
నా తండ్రి నెమ్మది కలిగి ఉండమన్నాడు, సంతోషంగా ఉండమన్నాడు, ఆయన యందు ఆనందించమన్నాడు.
రేపటిని గూర్చిన భరోసా ఆయన్ని బట్టి నీకుందని చెప్పాడు.
భరోసా ఆయన బట్టి నీకుందని కావలసినవన్నీ సిద్ధపరిచి ఉంచాను మాట్లాడాడు.
నీకు కావలసినవన్నీ ముందే సిద్ధపరిచి ఉంచాను అని స్పష్టంగా మాట్లాడాడు. డౌట్ పెట్టుకుంటావా, నమ్ముతావా?
డౌట్ పెట్టుకుంటావా, నమ్ముతావా?
రైట్. రెండవది, నీకు అన్యాయం చెయ్యను అనే మాట కూడా మాట్లాడాడు.
రైట్. రెండవది, అన్యాయం చెయ్యను అనే మాట కూడా మాట్లాడాడు.
ఏదైనా నేను అనుమతించాను నీ లైఫ్లో అంటే దానిలో సంపూర్ణ న్యాయం ఉంటుందని నమ్మి స్తుతించటమే నీ పని.
ఏదైనా నేను అనుమతించాను నీ లైఫ్లో అంటే దానిలో సంపూర్ణ న్యాయం స్తుతించటమే నీ పని.
దావీదంటాడు, దేవా తీర్పు తీర్చున్నప్పుడు నీవు నిర్మలుడుగా కనపడదు.
దావీదు అంటాడు, నిర్మలుడుగా కనపడు,
నువ్వు అన్యాయస్తుడవు కావయ్యా,
న్యాయస్థుడు కావాలి,
నువ్వు న్యాయవంతుడవయ్యా.
న్యాయవంతుడు.
అందామా ఈరోజు? దేవా
ఈరోజు దేవా,
మమ్మల్ని న్యాయం తప్పొద్దు అన్నోడివి, నువ్వు న్యాయం తప్పుతావా?
నువ్వు న్యాయం తప్పుతావా?
న్యాయం తప్పి మాకు అన్యాయం చెయ్యని దేవుడు, అనంత జ్ఞానివి.
న్యాయం తప్పి మాకు అన్యాయం చెయ్యని దేవుడు, అనంత జ్ఞానివి.
నీ కార్యాలు కొంత మాకు అర్థం కాకపోవచ్చు, కానీ అర్థం కానంత మాత్రం అవి పిచ్చివి కావు, వెర్రివి కావు.
మాకు అర్థం కాకపోవచ్చు, పిచ్చివి కావు, వెర్రివి కావు.
వాటిల్లో సంపూర్ణ న్యాయం, ధర్మం,
వాటి సంపూర్ణ న్యాయం, ధర్మం,
యుక్తాయుక్త విచక్షణ అన్నీ ఉంటాయి ప్రభువా.
యుక్తాయుక్త విచక్షణ అన్నీ ఉంటాయి ప్రభు.
త్వరపడి పొరపాటుగా అనుకున్నందుకు క్షమించు. ఇంకా అధైర్యం లేదు, అన్యాయం లేదు. నీ వైపు చూస్తూ ధైర్యంగా సంతోషంగా ముందుకు సాగుతా. నా మంచి తండ్రి నీకు వందనాలంటూ స్తుతిద్దామా దేవుణ్ణి? రెండు చేతులెత్తి స్తోత్రాలు చెప్తామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
చెప్పు, గట్టి చెప్పు.
హల్లెలూయా.
పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమాస్వరూపిక దేవానికి వందనాలు. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి మా బిడ్డలను ఉద్దేశించి ఈరోజు నువ్వు మాట్లాడిన ప్రతి మాట కొరకై వందనాలు. చక్కని విషయాలను మాకు బోధించి మా హృదయాలను తెప్పరిల్ల చేసి నీ బిడ్డలు ఏ శ్రమలో, సమస్యలో, వ్యాధిలో, బాధలో, ఇరుకులో, ఇబ్బందులో, ప్రయత్నాల విఫలతలో, అవమానాల్లో, కన్నీళ్లలో, శ్రమ కొలిమిలో కాలుతున్నారు. అందరి జీవితాలు హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడవు. మా బిడ్డల్ని వేదన నుంచి విడిపించి ధైర్యపరిచినందుకు స్తోత్రము. నేనున్నాను, నిన్న, నేడు, రేపు. నేను మార్పు లేని వాడను, నేను సజీవుడను, నేను అన్యాయస్తుడను కాను అని మాట్లాడిన నా మంచి తండ్రి, ఈ మాటల చేత ధైర్యం పొందుకున్నాం, విశ్వాసమందు బలం పొందాం. నీకు కృతజ్ఞతాస్తుతులు నాన్న. మా బిడ్డలందరినీ పేరు పేరున నీవు తాకి, ముట్టి, స్వస్థపరిచి, దీవించి, వేదన నుంచి విడిపించి నెమ్మదిని దయచే. ఇంకా ఎంతమంది అయితే నీ ప్రణాళికలోకి రాలేదో, మారు మనసు పొందలేదో, బాప్తిస్మం పొందలేదో వారితో మాట్లాడు. వారి పాపములు కడగబడి నిమిత్తము రక్షణ బాప్తిస్మం పొందుటకు వారిని ప్రేరేపించు. నీ బిడ్డలు తెచ్చుకున్న నూనె నీ శక్తితో నింపు. రోగులైన వారికి అది వ్రాసి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు. నీ బిడ్డలు కూడా ప్రార్థన చేసేవాళ్ళు కావాలి, సువార్త చెప్పేవాళ్ళు కావాలి, ఆత్మలకు బోధించేవాళ్ళు కావాలి, ఆత్మలను రక్షించేవాళ్ళు కావాలి, సేవ చేయాలి.
ఆమేన్,
నాతో పాటు నీవు నాకు అనుగ్రహించిన బిడ్డలందరూ సేవ చేయాలి.
ఆమేన్,
కనికరించి బిడ్డల్ని బలపరచమని, మమ్మల్ని బలపరచమని, ఆరోగ్యాలు ఇయ్యమని, ఆయుష్నియమని, నీ చిత్తము నెరవేర్చుటకు కృపనీయమని, తిరిగి ప్రయాణంలో నీ కాపుదల నుంచి క్షేమాన్ని దయచేయము. ప్రతి భారమును నీ చిత్త ప్రకారం కొట్టివేసి సమాధానమును దయచేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి నిన్ను మహిమపరుచుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి,
నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకొచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందంతటను నెరవేర్చబడునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా పట్ల అపరాధము చేసి ఉన్న వారిని మేము క్షమించున్న ప్రకారం నీవు మా అపరాధములు క్షమించండి. మమ్మల్ని.